హలో అందరికీ హాయ్ అండి. ఈరోజు అయితే నేను బ్లౌజ్ కట్ చేస్తున్నాను. ఇది కాటన్ బ్లౌజ్. మనం ఏంటంటే చాలామందికి కొంతమందికి తెలియదు కాటన్ బ్లౌజ్ ఎంత ఉంటే అంతే సైజ్ తీసుకొని కుడతారు. కానీ ఇదేంటంటే మనకి ఇలా లూజ్ టైట్ అనేది ఉంటుంది అనమాట. కాటన్ బ్లౌజ్ ఎప్పుడైనా సరే కుట్టిన విధంగా ఉండదు, క్లాత్ అనేది ఇలా గుంజుతుంది అనమాట, టైట్ అయిపోతుంది. కాబట్టి మనం ఎప్పుడైనా సరే కొంచెం ఎక్కువగా పెట్టుకోవాలి, ఓకేనా? అది ఎలాగో నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపిస్తాను చూడండి, ఓకేనా? ముందుగా ఇలా 4 రౌండ్లు 4 మడతలు వేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసుకున్న తర్వాత మనకి ఎప్పుడైనా సరే ఒక ఇంచు కానీ మనం ఎక్కువగా కుట్టుకనే కాదు లోపల సైడ్ ఒక ఇంచు ఎక్కువగా పెట్టుకోవాలి, ఓకేనా? ఈ విధంగా చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం ఇట్లా పంపకానికి వదిలేస్తాం కదా, పంపకానికి వదిలేస్తాం కాబట్టి ఇక్కడ ఒక లైన్ వేసేసుకొని ఈ విధంగా చూసుకోవాలి. ఇలా గుంజి పట్టుకోవాలి. ఇలా మనకి ఏంటంటే నార్మల్ బ్లౌజ్ సిల్క్ వాటికన్నా పట్టు బ్లౌజెస్ కన్నా కూడా కాటన్వి తేడా చాలా ఉంటుంది అనమాట. అందుకని ఎప్పుడైనా సరే కొంచెం ఎక్కువ చూసి కట్ చేస్తాము, ఓకేనా? ఈ విధంగా లైన్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు వదిలేసుకొని ఇలా ఇలా ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. ఇలా రావాలి, ఓకేనా? నీట్గా కనిపిస్తుంది కదా. ఈ విధంగా నీట్గా లైన్ వేసుకొని మనం కట్ చేసుకోవాలి. మనకు ఒకవేళ ఇక్కడ ఖర్చులు ఏమైనా పడితే సైడ్కి క్లాత్ అనేది వేసుకోవాలి, ఓకేనా? ఇక్కడ సైడ్కి క్లాత్ వస్తుంది, క్లాత్ వేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వెనకాల మనకి సేఫ్ పట్టి అది కొంచెం ఎక్కువ కావాలనుకున్నా కూడా మనం ఇక్కడ కూడా మనం ఇది మలుచుకొని కట్ చేయొచ్చు. అది నెక్స్ట్ ఇంకొక వీడియోలో మీకు చూపిస్తా ఎలా అని. అంటే అటు ఇటు మనకి ఎక్కువ తక్కువ అంటే డబుల్ డబుల్ ముక్కలు ముక్కలు క్లాత్ కాకుండా ఉండడానికి, ఓన్లీ వన్ సైడ్లో ఉండడానికి, ఓకేనా? ఇక్కడ ఏంటంటే మనకి సైడ్ బార్డర్ ఉంటుంది కదా, ఆ బార్డర్ కట్ చేసుకోవాలి. లేదా మనకి ఇక్కడ లోపలికి కూడా వస్తుంది అనమాట, అట్లా బాగోదు, అందుకని చెప్పేసి కట్ చేశాను. ఇప్పుడు చూడండి, మనం ఎప్పుడైనా సరే కాటన్ తీసుకున్నప్పుడు ఇలా లాగి పెట్టి మనం ఇక్కడ వేసుకోవాలి, ఓకేనా? హాఫ్ ఇంచు కుట్టుకు వదిలేసి ఈ విధంగా మార్క్ పెట్టుకున్నా కదా. ఇప్పుడు నడుం పట్టికి ఈ విధంగా మడిచేసిన తర్వాత ఈ గల్ల ఎంతవరకు వస్తుంది అనేది సేమ్ ఇది కూడా మనం ఏం బాడీ బ్లౌజ్ కొలత తీసుకున్నా కూడా ఖచ్చితంగా మనం ఏం చేయాలి అంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువగా కట్ చేసుకోవాలి. ఓకేనా? తనది ఎంతవరకు ఉంది కదా మనం ఇంత పెట్టుకుందాం. అండ్ అలాగే నడుము చూసుకున్నాం కదా, ఇప్పుడు జస్ట్ ఇక్కడికి వస్తుంది వెనకాల. మనకి తేడా చాలా ఉంటుంది, కాకపోతే కుట్టే విధానం అనేది ఒకటి ఉంటుంది కదా, అది కట్ చేసిన విధానం ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ మనకి. ఇక్కడ తన నెక్ చూసుకుందాం మనం. ఇక్కడ ఇలా చూసుకోవాలి. ఇక్కడ ఎంత ఉంది, 2 బాగుంటుంది. ఈ ఖర్చు తీసేస్తే మనకి 2.5 వస్తుంది. అవునా? 2.5 వచ్చినప్పుడు మనం ఇక్కడ ఎంత కలుపుకోవాలి, 2 కలుపుకోవాలి, అంటే 4.5 కలుపుకోవాలి. ఓకేనా? 4.5 ఇలా లైన్ వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం 3, 2.5 వరకు ఇక్కడ ఉంది కదా తనది, ఇక్కడికి ఇలా మార్క్ పెట్టుకొని మళ్ళీ ఇక్కడ సేమ్ 2.5. ఓకేనా? మళ్ళీ ఇప్పుడు ఇక్కడ పెద్ద కొంచెం మీడియం సైజ్ కాబట్టి వీళ్ళకి ఎక్కువ అవసరం లేదు కదా, అట్లా వాళ్ళు ఎక్కువ పెట్టుకోరు అన్నట్టు, బ్రాడ్ పెట్టుకోరని ఈ విధంగా. అంటే మన మదర్స్ అలా ఉంటారు కదా, వాళ్ళకి పర్ఫెక్ట్గా ఈ బ్లౌజ్ అనమాట. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ మెయింటైన్ చేయలేరు నెక్ అలా. ఇక్కడ 5.5 పెడుతున్నాం. ఓకేనా? సేమ్ ఇలా ఇటు కూడా అంతే వస్తుంది, 5.5 వస్తుంది. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ ఇలా ఒక లైన్ వేసుకోండి. మీకు ప్రతి వీడియోలో కూడా చెప్తున్నా, మనకి స్కేల్స్ ఉంటేనే ఇలా నీట్గా మార్క్ చేసుకోవచ్చు. మీకు ప్రతిసారి అదే చెప్తున్నా, ఖచ్చితంగా మీరు ఇలాగే ట్రై చేయండి. మనకి స్టిచ్చింగ్ అనేది కూడా, స్టిచ్చింగ్ రాకపోయినా పర్లేదు, కానీ మనకి ఇవి మెయిన్ ఉండాలి, కట్ చేయటం మెయిన్ ఇంపార్టెంట్. ఇలా ఒక స్కేల్ తీసుకొని ఈ విధంగా ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇంచున్నర ఇంచు సరిపోతుంది బేసిక్గా. ఇలా ఇందులోకి కలిపేసుకోండి. ఇదేంటంటే రౌండ్ షేప్ వస్తుంది. ఓకేనా? ఇది ఇలా ఇలా ఈ విధంగా మనం పెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం బ్లౌజ్ కట్ చేద్దాం. ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా వస్తుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి.
వెనకాల కట్ చేసామంటే ఇంకా ఫ్రంట్ పార్ట్ కూడా మనకు ఆల్మోస్ట్ ఈజీ. అండ్ మనకి స్పేస్ ఎక్కువగా ఉండాలి, క్లాత్ ఎక్కువగా కొంచెం మిగిలాలి అనుకుంటే కొంచెం షేప్ ఇలా చూసుకుంటూ మనం ప్లేస్ వదిలించుకొని వేసుకోవాలి. ఇక్కడ మనం ఇలా మార్చుకోవాలి, ఒక 3 ఇంచెస్ అలా ఇలా ఒక లైన్ వేసుకొని మళ్ళీ ఇలా సేమ్ ఈ విధంగా వేసుకోవాలి. ఓకేనా? చూసారు కదా ఎలా వచ్చిందో. ఇప్పుడు మనం ఇక్కడ ఈ లోతులో ఇంకా కొంచెం లోతు తీసుకోవాలి, ఎందుకంటే చంక భాగం మనకి ముడత రాకుండా ఉండడానికి. ఓకేనా? చంక భాగం ముడత వస్తుంటుంది కదా, రాకుండా ఉండడం కోసం అలా. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి మనం ఇక్కడికి మనం ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత రౌండ్ షేప్ కోసం ఇలా ఇప్పుడు ఈ పొడవు చూసుకోవాలి మనం. సేప్ పట్టి నుంచి భుజాల వరకు ఈ పొడవు చూసుకొని మనం ఇక్కడ ఒక డాట్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి నడుము చూసుకోవాలి. సరిపోయింది కదా, చూసారు కదా, పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా ఇలా వేసుకొని ఇలా మనం ఇక్కడ ఉక్సు పట్టు కూడా మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. ఉక్సు ఇక్కడికి వస్తుంది చూడండి, క్రాస్ కదా. ఇలా చూసారు కదా, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఈ విధంగా చేస్తే ఏంటంటే మీకు కుట్టేటప్పుడు ఎక్కువ పని పడదు, పర్ఫెక్ట్గా ఒకేసారి కట్ చేసుకోవచ్చు నీట్గా, డబల్ డబల్ పని కాకుండా ఉంటుంది. ఓకేనా? చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాల్సిన మరెన్నో వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తాను. మీకు ఎలాంటి వీడియోస్ నా నుంచి తెలుసుకోవాలి అన్నా కూడా నాకు కామెంట్ చేయండి. మీరు కామెంట్ పెడితే ఏంటంటే సరే ఈరోజు ఈ వీడియో చేయాలి అని నాకు ఉంటుంది కదా, నేను ఈజీగా చేయగలుగుతాను. ఓకేనా? ఇప్పుడు ఇలా ఇలా వస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి, మనం ఆల్రెడీ బ్లౌజ్ కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ విధంగా మనకి బ్లౌజ్ అనేది వస్తుంది.
చూసారు కదా, పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇక్కడ మనం సేప్ పట్టి తీసుకోవాలి. ఓకేనా? మనకి ఇక్కడ ఆల్రెడీ ఖర్చులకు వదిలేసాం కాబట్టి ఇక్కడ ఖర్చులకు ఒక డాట్ పెట్టి ఇట్లా పెట్టుకుందాం. ఇవేంటంటే మనం డైరెక్ట్ ఇంకా మిషన్ పైకి వెళ్ళాక ఇక్కడ డైరెక్ట్ ఖర్చులు వేసుకోవచ్చు. ఇక్కడ సేప్ పట్టు వస్తుంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. అలాగే మిగిలిన క్లాత్లో మనం హ్యాండ్స్ కానీ సేప్ పట్టీకి నడుము పట్టి అలా ఈ మిగిలిన క్లాత్లో తీసుకోవాలి. అండ్ ఇక్కడ హ్యాండ్స్. ఓకేనా? మరి వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.